గత వైసీపీ పాలనలో ఎంతోమంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు పరిధి దాటి ప్రవర్తించారు. ఇష్టానుసారంగా నిబంధనలను తుంగలో దొక్కి అటు అవినీతికి అక్రమాలకు పాల్పడటమే కాకుండా నాటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని వేధించడమే లక్ష్యంగా పనిచేశారు. అలాంటి వారిలో మొదటి వరుసలో ఉన్నటువంటి వ్యక్తి ప్రవీణ్ ప్రకాష్. జగన్మోహన్ రెడ్డి కావాలని ఢిల్లీ నుంచి తీసుకొచ్చి తన శేషిలో పెట్టుకున్నటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డికి ఒక భాషలో చెప్పాలంటే వీర విధేయుడు, ఒక రకంగా తీవ్రమైన కోపిష్టి. ప్రవీణ్ ప్రకాష్ అనే వ్యక్తితో ఏ ఒక్క అధికారి కూడా సఖ్యతగా ఉన్న ఘటనలు ఇప్పటి వరకు లేవు. అంటే ఆయన మనస్తత్వం ఎటువంటిదో, ఆయన వేధింపులు ఏ విధంగా ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి ప్రవీణ్ ప్రకాష్కు ఇప్పుడు చంద్రబాబు గారు అయితే ఒక జలక్ ఇవ్వటం జరిగింది. వాస్తవానికి ఇది ప్రవీణ్ ప్రకాష్కే కాదు, ఇతర అధికారులకు కూడా హెచ్చరిక. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ప్రవీణ్ ప్రకాష్ని పీకి పక్కన పెట్టింది. జిఏడిలో రిపోర్ట్ చేయాలని, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించి ఇప్పటి వరకు పోస్టింగ్ కూడా ఇవ్వాల. దీంతో ఈయనకి తత్వం బోధపడింది. ఓహో, 5 ఏళ్లలో మనం చేసినటువంటి అవినీతి అరాచకాల మీద మన మీద విచారణలు జరిగితే ఖచ్చితంగా శిక్షను అనుభవించాలా, మనకి పోస్టింగ్ రాదు, మరొక ab venkateswara rao లాగా మనం మారిపోతాం అని అర్థం చేసుకున్నటువంటి ప్రవీణ్ ప్రకాష్కి దాదాపుగా ఇంకా 7 ఏళ్ల దాకా సర్వీస్ ఉన్నట్టుంది, 6 ఏళ్ళు 7 ఏళ్ళు సర్వీస్ ఉంది. అయినప్పటికీ కూడా ఇప్పుడే వీఆర్ఎస్ రిటైర్మెంట్కి ఆయన వీఆర్ఎస్కి అయితే అప్లై చేసుకోవడం జరిగింది. 3 నెలల పీరియడ్తో ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వెను వెంటనే దీన్ని ఆమోదించేసింది. వాస్తవానికి 3 నెలల గడువు ఉంది, కానీ వెను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. అంటే ఈ 3 నెలల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి పోస్టింగు కూడా ఇవ్వదు. నువ్వు వెళ్ళిపోతానంటే వెళ్ళిపో, ఎవడికి నష్టం, మాకేంటి నష్టం, 7 ఏళ్ల సర్వీస్ ఎవడికి ఉంది, ఆయనకే ఉంది, నువ్వు వెళ్ళిపోతానంటే వెళ్ళిపో, మాకేం నష్టం లేదు అని చెప్పి దానికి అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోను కూడా నిన్న జారీ చేయడంతో ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్లో ఒక తీవ్రమైన చర్చలేసింది. సో ప్రవీణ్ ప్రకాష్ లాంటి వ్యక్తులకు సరైన శాస్తే జరిగిందని చెప్పి వాళ్ళు కూడా మనసులో అనుకునే పరిస్థితి. ఇంకా కొంతమంది ప్రభుత్వాలను బెదిరిద్దాం, లేకపోతే ఇతరులను బెదిరిద్దాం, లేకపోతే రకరకాల ఆలోచనలు ఉన్న వాళ్ళందరికీ ఇది హెచ్చరిక. ప్రభుత్వం ఎవడిని లెక్క చేయదు, ఎవడిని వదిలిపెట్టదు అని చెప్పి ఒక స్పష్టమైన హెచ్చరికనైతే పంపడం జరిగింది. గతంలో చంద్రబాబు గారిని కలిసే ప్రయత్నం కూడా చేస్తే చంద్రబాబు గారి ససేమిరా కలవటానికి ఒప్పుకోలే. గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుని ఈ జీఏడీ బాధ్యతల్ని అప్పగించడం జరిగింది. దాంతో సర్వం నేనే, ఇక నాకు ఎదురే లేదు అన్నట్టుగా వ్యవహరించడంతో పాటు సీనియర్ ఐఏఎస్ అధికారులను కానీ ఐపీఎస్ అధికారులని లెక్క చేయకుండా నువ్వెంత అన్న స్థాయికి ఆ ప్రవీణ్ ప్రకాష్ అయితే రావడం జరిగింది. గతంలో ఆ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని ఆయన్ని సిఎస్ నుంచి తొలగిస్తూ ఆ రోజు నోటిచ్చింది కూడా ఈయనే. ఆ జీవో జారీ చేసింది కూడా ఎవరయ్యా అంటే ఇచ్చింది కూడా ఎవరంటే ప్రవీణ్ ప్రకాషే. సో ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి అంత తొత్తుగా వ్యవహరించాడు. తరువాత ఆ విద్యాశాఖకు కార్యదర్శిగా మారిన తర్వాత కూడా, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా మారిన తర్వాత అనేక అవకతవకలకు పాల్పడ్డాడు. ఇప్పుడు ప్రధానంగా ఈయన మెడకు చుట్టుకోబోయేది ఇదే. ఎందుకనంటే ఈయన ముఖ్య కార్యదర్శి అయిన తర్వాత బొత్స సత్యనారాయణకు అనుకూలంగా పనిచేశాడు, ఆయన చెప్పినట్టే చేశాడు అనేది ప్రధాన ఆరోపణ. ఏంటి అంటే దాదాపు 150 కోట్ల రూపాయలు విలువైనటువంటి చిక్కీల విషయంలో టెండర్లు పిలవకపోవడం కానివ్వండి, లేదా జగనన్న విద్యా కానుక విషయంలో 700-800 కోట్ల రూపాయల ఆ జగనన్న విద్యా కానుక విషయంలో నిబంధనలు పాటించకుండా టెండర్లు పిలవకుండా ఎటువంటి టెండర్లు కోట్ చేయకుండా పాత వాళ్ళకి ఇవ్వడంలో కానివ్వండి, బొత్స సత్యనారాయణకు అనుకూలమైన వారికి, వారికి కావాల్సిన వారికి ఈ టెండర్లన్నీ కట్టబెట్టడంలో కానివ్వండి, నాడు నేడు పనుల విషయంలో కానివ్వండి, ఇలా ఒక దాంట్లో కాదు రెండు దాంట్లో కాదు అనేక అంశాలలో ప్రవీణ్ ప్రకాష్ చేతివాటం చూపించాడు, కోట్ల రూపాయలు దోచుకున్నాడు అనేది ప్రధాన ఆరోపణ. ఇందులో మంత్రి ప్రమేయం కూడా ఉంది. మంత్రి చెప్పినట్టుగానే ప్రవీణ్ ప్రకాష్ పనిచేశాడు, ఇద్దరూ కలిసి పంచుకున్నారు అనేది ఇప్పుడు తెర ముందున్నటువంటి వాదన. అది నిజమా కాదా అనేది భవిష్యత్తులో విచారణలో తేలుతుంది. ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్కి రిటైర్మెంట్కి అనుమతించినంత మాత్రాన ప్రవీణ్ ప్రకాష్ని రాష్ట్ర ప్రభుత్వం వదిలేయలా, రేపొద్దున జరగబోయే అన్నిటికీ సిద్ధంగానే ఉండాలా. సో నువ్వు వెళ్ళిపోతానంటే వెళ్ళిపో, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలనుకుంది అదే, నువ్వు వెళ్ళిపోతానంటే వెళ్ళిపో, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టం. అనేక అంశాలకు సంబంధించి ముఖ్యంగా ఉపాధ్యాయులను అడిగి చూడండి రాష్ట్రంలో ఒకసారి ప్రవీణ్ ప్రకాష్ పేరు చెప్తే మొదటగా రెస్పాండ్ అయ్యేది ఉపాధ్యాయులే. ఒకసారి ఉపాధ్యాయులను అడిగి చూడండి ఎంత తీవ్రంగా వేధించాడంటే, కొన్ని పాఠశాలలకు వెళ్ళి, సరే పాఠశాలలో లోటుపాట్లు ఉండొచ్చు కాదని నేను అన్ను, వెళ్ళి విద్యార్థుల ముందే ఉపాధ్యాయులను తిట్టడం, గద్దించడం, ఉపాధ్యాయులను బెదిరించడం. ఇక విద్యార్థుల ముందు ఉపాధ్యాయులకు విలువే ఉంటుంది? నువ్వు అధికారి అయ్యి ఉండొచ్చు, వాస్తవానికి ఇలాంటి విషయాలు నాలుగు గోడల మధ్య జరగాల, లేదా నువ్వు నోటీసుల రూపంలో ఏదైనా చెప్పొచ్చు. అసాధారణంగా వాళ్ళ ముందే మేము సస్పెండ్ చేసామని చెప్పటం, మేము డిపార్ చేస్తామని హెచ్చరించడం, లేకపోతే షోకాజ్ నోటీసులు జారీ చేయటం, దేనికి కూడా ఫండమెంటల్ రీజన్ ఉండేది కాదు. ఆయనకి ఏది చేయాలనిపిస్తే ఆ సెకండ్లో అది చేయటమే. ఏ ఉపాధ్యాయులు వాళ్ళు గురువులు, మనకు కూడా గురువులతో సమానం అనే కనీస ఇంగిత జ్ఞానం ఏ రోజు లేదు. మరి ఈయన కూడా ఒక టీచర్ దగ్గరే చదువుకుని వచ్చాడన్న సంగతి మర్చిపోయి ఉంటాడు. ఉపాధ్యాయులను అంత దారుణంగా ట్రీట్ చేసి, వాళ్ళని ఒక చీడ పురుగుల్లాగా అత్యంత హీనంగా ట్రీట్ చేసి, ప్రెస్ ముందు, తల్లిదండ్రుల ముందు, లేకపోతే విద్యార్థుల ముందే దారుణంగా అవమానించి నరకయాతన చూపించాడు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడంలో ప్రవీణ్ ప్రకాష్ లాంటి వాళ్ళ పాత్ర కూడా ఉందంటే అతిశయోక్తి కాదు. ఉపాధ్యాయులకు ఇంత ప్రభుత్వం మీద ఇంత హేట్ ఎందుకు వచ్చిందంటే, ఈయన ఇన్ని పనులు చేస్తున్నాడని తెలిసినా కానీ అసలు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి నెత్తిన రుద్దింది ఉపాధ్యాయుల నెత్తిన. ఎందుకనంటే అప్పుడు గుర్తుంది కదా, ఉపాధ్యాయులు తమ డిమాండ్లు నెరవేర్చాలి, సిపిఎస్ రద్దు చేయాలని చెప్పి ఒక ఉద్యమం చేపట్టారు. దాంతో జగన్మోహన్ రెడ్డి కోపం వచ్చింది, వీళ్ళ సంగతి ఎలా కాదు, ఉపాధ్యాయులకి బాగా ఇదయింది, నా మీదే వీళ్ళు ఇది చేస్తారా, మా ప్రభుత్వం మీదే దండెత్తుతారా, వీళ్ళ అంతు చూడాలని చెప్పి ప్రవీణ్ ప్రకాష్ని ఉసుగొల్పి ఉపాధ్యాయులను నానా వేధింపులకు గురి చేసి పాఠశాల సమయం తర్వాత కూడా ఇన్స్పెక్షన్లు పెట్టి సెలవు రోజుల్లో ఇన్స్పెక్షన్లు అని చెప్పి రకరకాలుగా వేధించినటువంటి వ్యక్తి ఈ ప్రవీణ్ ప్రకాష్. సో అలాంటి వ్యక్తికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక షాక్ ఇచ్చింది. ఏదైతే వీఆర్ఎస్కు అప్లై చేసుకున్నాడో దాన్ని ఆమోదిస్తూ ఒక వార్నింగ్, ఇతర అధికారులందరికీ కూడా ఒక వార్నింగ్ అయితే ఇచ్చింది. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇదిగో గతంలో కూడా ఈ ప్రవీణ్ ప్రకాష్ వివాదాస్పదంగా మారాడు. ఎప్పుడంటే ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర వంగిని మాట్లాడి, సాధారణంగా ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడాలంటే వంగిని మాట్లాడవచ్చు, ఏంటంటే ఆయన చెప్పేది అర్థం అవడం కోసం. ఏకంగా ఈయన మోకాళ్ళేసి ఆయన కాళ్ళ దగ్గర ఈయన మోకాళ్ళేసి అప్పట్లో ఇది అత్యంత వివాదాస్పదమైంది. ఏదైతే ముఖ్యమంత్రి దగ్గర ఆ మోకాళ్ళు వేసాడో ఇది అత్యంత వివాదాస్పదంగా మారింది. ప్రక్షాళన ఆరంభం, jagan వీర విధేయులపై కొరడా సీనియర్ ఐఏఎస్ ప్రవీణ్ ప్రకాష్తోనే మొదలు. ఆయన వీఆర్ఎస్కు ప్రభుత్వం ఓకే, 3 నెలల నోటీసు గడువు ఇంకా ఉండగానే ఉత్తర్వులు, మిగతా వారికి గట్టి హెచ్చరిక పంపేందుకే వ్యవస్థలను భ్రష్టు పట్టించిన వారిపై ఆరా. మూడొంతుల మంది ఇలాంటి వాళ్లే, అంతమందిని తప్పించాలంటే ఐఏఎస్ల కొరత, అందుకే జల్లెడ పట్టి పరిమిత సంఖ్యలో చర్యలు. వాస్తవానికి నిజంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటే దాదాపుగా అందరూ ఐఏఎస్లు 1/3 పైగానే ఐఏఎస్లు మూడొంతుల మంది పైగా జగన్మోహన్ రెడ్డికి అంటగాగిన వాళ్ళు ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి. ఇప్పుడు వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలంటే రాష్ట్రానికి ఐపీఎస్లు కొరత వచ్చేది, కలెక్టర్లు ఎస్పీలు లేకుండా పోతారు. కాబట్టి అందరి మీద కాకుండా మరీ శృతి మించి వ్యవహరించి మరీ వైసీపీ కండువా వేసుకున్నట్టుగా వ్యవహరించినటువంటి కొంతమంది అధికారులను జల్లెడ పట్టి వాళ్ళని ఒక్కొక్కరిని బయటికి నెట్టే ప్రయత్నం చేస్తుంది. అందులో మొదటగా ప్రవీణ్ ప్రకాష్తోనే ప్రక్షాళన ప్రారంభించింది. ఇప్పటికే ఆ సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డిని పీకి పక్కన పెట్టారు. సరే, ఆయన రిటైర్మెంట్ కూడా అయిపోయినట్టుంది. అలాగే అప్పటి ఆ డీజీపీ ఉన్నాడు, అలా ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియదు అనుకోండి, అడ్రస్ లేడు. ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్. అలాగే కొంతమంది ఇప్పటికీ హోల్డ్లో ఉన్నారు. అయితే వాళ్ళు ఈయనలాగా వీఆర్ఎస్లు అయితే తీసుకోలేదు, కానీ ప్రస్తుతానికి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వాలి. కొళ్ళుకు కానివ్వండి, సిఐడి సంజయ్కి కానివ్వండి, వీళ్ళందరికీ ఎవరికి పోస్టింగ్ ఇవ్వాలి. ప్రస్తుతానికి వాళ్ళంతా జిఏడిలో రిపోర్ట్ చేసి హోల్డ్లో ఉన్నారు. సో త్వరలో మరో ఇద్దరు ముగ్గురికి ఉద్వాసన. 5 ఏళ్ల కాలంలో jagan తో అంటకాగిన ఐఏఎస్ అధికారులమన్న మాటే మరిచి ఫక్తు వైసీపీ కార్యకర్తల్లా వ్యవహరించిన అధికారులపై వేటు మొదలయ్యింది. jagan హయాంలో తానే సూపర్ సీఎం అన్నట్లుగా నియంతను తలపించేలా ప్రవర్తించిన సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ మీద వేటుపడింది. ఆయన అప్లై చేసుకున్నటువంటి వీఆర్ఎస్కు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. దీంతో అయిపోలా, ఆయన ఏదో వీఆర్ఎస్ తీసుకునే హ్యాపీగా వెళ్ళిపోతాడు కదా, ఏముంది ఇందులో అని మీరు అనుకుంటే పొరపట్టే. ఎందుకంటే ఈయన ముఖ్య కార్యదర్శిగా ఉన్న సమయంలో, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న సమయంలో జరిగినటువంటి అవకతవకలన్నిటికీ బాధ్యత వహించాలా. నాడు చిక్కీల విషయంలో కానివ్వండి, ఆ జగనన్న కిట్ల విషయంలో కానివ్వండి, లేదా మధ్యాహ్న భోజన విషయంలో కానివ్వండి, నాడు నేడు పనుల విషయంలో కానివ్వండి, అనేక అవకతవకలు జరిగాయి. 100 కోట్లు దాటితే టెండర్ను మేము న్యాయ సమీక్షకు పంపుతామని గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. కానీ ఈ విద్య సంబంధించి దేనికి కూడా టెండర్లను న్యాయ సమీక్షకు పంకల. పైగా దీన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఒకే టెండర్ అయితే ఎక్కువగా కనపడదని ఆ బూట్లు ఒకరికి, డ్రెస్ ఒకరికి, బ్యాగులు ఒకరికి, బెల్టులు ఒకరికి, ఇలా మొత్తంగా ముక్క ముక్కల కింద చేసి ముక్క ముక్కలుగా చేపించి దేన్ని కూడా 100 కోట్లు దాటకుండా చేశారు. అలా మొత్తంగా ఇది 1000 కోట్లు. అలాగే 150 కోట్ల రూపాయల చిక్కీల విషయంలో కూడా టెండర్లు పాడకుండా గతంలో ఉన్న వాళ్ళకే రహస్యంగా టెండర్లు అప్పగించడంతో పాటు టెండర్లకు ఎవరు రాకుండా కూడా బెదిరించారు, భయపెట్టారని చెప్పి పలు ఆరోపణలు ఉన్నాయి. సో దీని వెనక కూడా భారీ అవినీతి అక్రమాలు ఉన్నాయని చెప్పి ఆరోపణలు అయితే ఉన్నాయి. దీంట్లో మంత్రి బొత్సతో పాటు praveen prakash హస్తం కీలకంగా ఉందనేది ప్రధాన ఆరోపణ. సో వీటన్నిటిపైన భవిష్యత్తులో విచారణ జరుగుద్ది. ఆ విచారణ సమయంలో గన అవినీతి అక్రమాలు బయటపడితే ఖచ్చితంగా praveen prakash ఆ చర్యలకు కూడా సిద్ధంగా ఉండాలి.